నా పేరు వెంటపల్లి భీమశంకర్ అండి. మరి జేఏసీ మరి తీసుకున్న కార్యక్రమం చాలా ప్రజలందరికీ ఉపయోగపడినటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే మరి కే గంగవరం, రామచంద్రపురం మండలాల్ని మరి కోనసీమ జిల్లాలో కలపడం వల్ల ఇందాక మన మిత్రులు చెప్పినట్టుగా ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి మరి పరిస్థితి ఉంది. అందుకే అందుకు ఈ రామచంద్రపురం ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి కే గంగవరం అలాగే రామచంద్రపురం మండలాలని మరి కాకినాడ జిల్లా కేంద్రంలో కలపాలనేసి మరి మేము జేఏసీగా పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని మరి నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా దీనికి ప్రజల మద్దతు కూడా, ప్రజలు కూడా దీనికి పూర్తిగా మరి మద్దతుగా ఉన్నారు. అందుకోసం ఇప్పటికైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలు మరి సమస్యను దృష్టిలో పెట్టుకుని ఈరోజు అమలాపురం అంటే చాలా మరి వ్యయ ప్రయాసాలకు కోర్చి మరి కలెక్టర్ ఆఫీస్ కానీ లేకపోతే ఎస్పీ ఆఫీస్ కానీ వెళ్ళాలంటే, వాళ్ళు సమస్యల కోసం వెళ్ళాలంటే రోజులు పడుతూ రోజు పడుతూ ఉంది వెళ్ళడాక రాడాకని. అందుకోసం తక్షణమే ఈ యొక్క రెండు మండలాలను కూడా కాకినాడ జిల్లాలో మరి కలపాలనేసి జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కాకినాడ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, రామచంద్రపురం మండలం గంగవరం మండలాన్ని కాకినాడ జిల్లాలో జేఏసీ ఐక్యత, అఖిలపక్ష జేఏసీ ఐక్యత, అఖిలపక్ష జేఏసీ ఐక్యత. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, కాకినాడ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో.
ఏండి ఫోటో పడతలేదండి? ఏండి ఏ రొక్కలు?